Magic book.
pedarasipeddammakathalu. పూర్వం అడవికి దగ్గరలో ఉండే ఒక గ్రామంలో పేదరాశి పెద్దమ్మ అనే ఒక వృద్ధ మహిళ ఉండేది. ఆ కాలం ప్రజలు ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి వలస వెళ్ళేవారు. అలా వెళ్ళేటప్పుడు రాత్రి సమయాన విశ్రాంతి తీసుకోవడానికి దగ్గరలో ఉండే గ్రామంలోకి వెళ్ళేవారు. అలా వలస వచ్చిన వాళ్లకు గ్రామంలో కొంతమంది ఆశ్రమం ఇచ్చి ఆహారం పెట్టేవారు. ఈ పేదరాశి పెద్దమ్మ అలా వచ్చిన వాళ్ళకి ఆశ్రమం ఇచ్చి వారి కథలన్నీ వినేది. అలా విన్న కథలన్నీ తమ ఊరిలో ఉన్న పిల్లలకి నీతి కథలుగా చెప్పేది. పిల్లలు, ఈరోజు మీకు చెప్పే కథ విష్ణుశర్మ అనే పండితుని కథ. మూడు దెయ్యాల కథ. అనగనగా ఒక ఊరిలో విష్ణుశర్మ అనే ఒక పండితుడు, అతని భార్య రాధమ్మ ఒక చిన్న గుడిసెలో జీవించేవారు. ఆయన అదే ఊరిలోని శివాలయంలో పూజారిగా ఉండేవాడు. ఆయనకి అపారమైన జ్ఞానం ఉంది. కానీ తినడానికి తిండి కూడా సరిగ్గా దొరకని పేదవాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక పరిస్థితి దారుణంగా మారడంతో,
ఏవండి, మన దగ్గర తినడానికి ధాన్యం కూడా అయిపోయాయి. ఇంకా ఎన్ని రోజులు ఊరి ప్రజల వద్ద తీసుకుంటాం? మీ పాండిత్యం వలన, జ్ఞానం వలన ఎటువంటి ఉపయోగం లేదు. ఏదోలా రాజుగారిని కలిసి సహాయం కోరండి.
రాధా, నా పాండిత్యం ఇంకా తెలివితేటలు వలన ఇప్పుడు ఎటువంటి ఉపయోగం లేకపోవచ్చు. కానీ అది ఎప్పటికీ వృధా కాదు. కానీ ఇప్పటికి మన కష్టాలు తీరటానికి నీవు కోరుకున్న విధంగా రాజుగారి వద్దకు వెళ్ళి ప్రయత్నిస్తాను
అని ఇష్టం లేకపోయినా అడవి మార్గంలో ప్రయాణం కొనసాగిస్తాడు. అతను అడవిలో ప్రయాణం చేస్తూ రాత్రి అయ్యేసరికి ఒక పాడుబడిన కోట దగ్గరికి చేరుకున్నాడు. గ్రామస్తులు ఆ కోటలో మూడు దెయ్యాలుంటాయని చెప్పేవారు. కానీ విష్ణుశర్మ అవన్నీ నమ్మేవాడు కాదు. అలాగే మెల్లగా కోటలోకి అడుగు పెడతాడు. లోపలికి వెళ్ళి కుడి పక్కన ఉన్న ఒక గదిలోకి వెళ్ళగా మొదటి దెయ్యం ప్రత్యక్షమైంది. అది భయంకరమైన రూపంలో ఉంది.
ఏంటి, నన్ను చూస్తే నీకు భయం లేదా? నేను నిన్ను ఇక్కడే చంపేస్తాను.
భయం మనసులో నుంచి వస్తుంది. నా మనసులో ఆ పరమాత్ముడు నిండి ఉన్నాడు. నేను నిన్ను చూసి భయపడను.
అయితే నిన్ను భయంతో కాదు, జ్ఞానంతో ఓడిస్తా. ఈ బంగ్లాలో ఈ గదితో కలిపి మొత్తం 3 గదులు ఉంటాయి. నేను ఇప్పుడు నీకు ఒక పొడుపు ప్రశ్న వేస్తాను. దానికి నువ్వు సమాధానం చెప్పగలిగితే రెండవ గదిలోకి వెళ్ళవచ్చు. రెండవ గదిలో మరొక భూతం ఉంటుంది. అది కూడా నిన్ను ఒక పొడుపు ప్రశ్న అడుగుతుంది. నువ్వు దానికి కూడా సమాధానం చెప్పగలిగితే మూడవ గదికి వెళ్ళవచ్చు. నీవు నిజంగా ధైర్యవంతుడివి, జ్ఞానవంతుడివి అయితే దానికి కూడా సమాధానం చెప్పగలవు. అలా అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తే నీ కష్టాలన్నీ తీరిపోయేలా వరమిస్తాము. ఒకవేళ చెప్పలేకపోతే నీ ప్రాణాలు ఇక్కడికిక్కడే పోతాయి.
అలాగే అడగండి, నేను దేనికైనా సిద్ధమే.
నాకు తల ఉంది, తోక ఉంది, కానీ శరీరం మాత్రం లేదు. నడవను, మాట్లాడను. నన్ను తిప్పితే గెలుపు ఓటములే నిశ్చయమైపోతాయి. నేను ఎవరిని?
విష్ణుశర్మ ఏమీ ఆలోచించకుండా సమాధానం చెప్తాడు.
అది మన కష్టానికి ప్రతిఫలమైన నాణెం.
ఆశ్చర్యం! ఇంత త్వరగా నాకు సమాధానం చెప్పిన మొదటి వాడవు నీవే. వెళ్ళు, రెండవ గదిలోకి వెళ్ళి నీ అదృష్టాన్ని పరిశీలించుకో.
వెంటనే రెండవ గదిలో ఉన్న దెయ్యం వద్దకు వెళ్తాడు విష్ణుశర్మ.
నేను మొదటి గదిలో భూతంలాగా నిన్ను సులభమైన ప్రశ్న అడుగుతాననుకుంటున్నావా? ఈ ప్రశ్నతో నీ పని అయిపోయింది
అని రెండవ దెయ్యం కూడా తన ప్రశ్న అడుగుతుంది.
నేను నీ ముందు ఉంటాను, కానీ నన్ను తాకలేవు. నువ్వు పరిగెత్తితే నేను పరిగెత్తుతాను, నువ్వు ఆగితే నేను ఆగుతాను, కానీ చీకటిలో నేను కనిపించను. నేను ఎవరిని?
మొదటి ప్రశ్నలాగే ఏమీ ఆలోచించకుండా సమాధానం చెప్తాడు శర్మ.
అది ఎప్పుడూ మన తోడు వీడని నీడ.
చాలా బాగా సమాధానం చెప్పావు. వెళ్ళు, మూడవ గదికి వెళ్ళి మూడవ ప్రశ్న కూడా ఎదుర్కో
అని చెప్తుంది దెయ్యం. వెంటనే మూడవ గదిలో ఉన్న దెయ్యం వద్దకు వెళ్ళి మూడవ ప్రశ్న ఎదుర్కొంటాడు.
మొదటి రెండు ప్రశ్నలలాగా సులభమైన ప్రశ్న కాదు ఇది. ఆలోచించి సమాధానం చెప్పు, లేదా నీ ప్రాణాలు ఇక్కడికిక్కడికే పోతాయి.
అని తన ప్రశ్న అడుగుతుంది.
నన్ను తయారు చేసేవాడు నన్ను ఉపయోగించుకోలేడు, నన్ను కొనుగోలు చేసేవాడు నన్ను వాడడు, చివరికి నన్ను వాడేవారు ఎవరో కూడా నాకు తెలియదు. నేను ఎవరిని?
కొంతసేపు ఆలోచించి
అది మనకు మరణానంతరం మోక్షాన్నిచ్చే శవపేటిక.
అని సమాధానం చెప్పగానే మూడు దెయ్యాలు ఒక దగ్గరికి వచ్చి
అద్భుతం! నీ తెలివితేటలు, ధైర్యం, సమయస్ఫూర్తి అన్నీ మాకు బాగా నచ్చాయి. మేము నీకు ఆకర్షితులమయ్యాము. నీ కష్టాలు ఇకపైన ఉండవు.
అని చెప్పి ఒక పెద్ద స్వర్ణ నిధిని ఇస్తారు. ఆ నిధితో విష్ణుశర్మ తన ఇంటికి వెళ్ళి తన భార్యతో ఆనందంగా గడుపుతాడు. పిల్లలు, ఈ కథలో మీరు తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, మన తెలివితేటలు, శాంతమైన ఆలోచన, సరైన నిర్ణయాలు ఇవి ఎప్పటికైనా మనకు మంచి ఫలితాన్నే ఇస్తాయి. కష్టాలు వచ్చినా భయపడకుండా బుద్ధితో ముందుకు సాగితే విజయం తప్పకుండా మనదే అవుతుంది.